Hi friends, welcome to my channel. ఈరోజు కర్టన్స్కి అంటే విండోస్కి new look అనేది మళ్ళీ అనుకున్నానండి. సో నా దగ్గర ఒక క్లాత్ మిగిలితే దాన్ని నేను కర్టన్గా మళ్ళీ కట్ చేసి చేశానమాట. మాది ఎల్లో కర్టన్స్ కదా, సో దానికి మధ్యలో నేను ఆరెంజ్ది కట్ చేసి చేంజ్ చేశాను new look కోసం. అంటే ఆ క్లాత్ వేస్ట్ అయిపోతుంది, సో ఇలా ఈ కాంబినేషన్లో బాగుంటుందేమో అనుకొని నేను అలా చేశానమాట. సో ఇంట్లో ఏది ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు, అంటే అట్లీస్ట్ ఒక 1 అవర్ అట్లా ఉన్నప్పుడు టైం నేను ఇలాంటి ఏదన్నా చేస్తూ ఉంటాను. సో ఇది కాటన్దే, నేను కర్టన్స్ అన్నీ కాటన్ క్లాత్ తీసుకొని స్టిచ్ చేసిందనమాట. స్టిచ్ చేయించాను మెజర్మెంట్స్ తీయించుకొని, చూసారు కదా. సో ఇలా లుక్ వస్తుంది. సో మనకున్న కర్టన్స్కి కాంట్రాస్ట్ కలర్స్ అలాంటివి వేస్తే కూల్గా ఉంటుందని నేను అలా ట్రై చేశాను. And next Friday, last Friday కదండి, సో నేను లాస్ట్ ఫ్రైడే ఇంకా బాగా చేసుకుందాం అనుకున్నాను. సో అష్టలక్ష్ములు అన్నీ పెట్టుకొని అమ్మవారికి అన్నీ రెడీ చేసుకొని అన్నీ చేసుకున్నాను అనమాట. ఆ రోజు మాత్రం నాకు చాలా రకరకాల పూలన్నీ తెచ్చుకున్నాను నేను. మందార పూలు అంటే నాకు చాలా ఇష్టం, అమ్మవారికి కూడా చాలా ఇష్టం అని నేను ఎక్కువ తెచ్చుకున్నాను అనమాట అమ్మవారికి. సో ఇలా నాకు రోజు ఎక్కువ పూలు ఉండి అమ్మవారికి చేస్తే నాకు చాలా ఇష్టంగా ఉంటుందండి. అందుకే నేను ఈ శ్రావణ మాసంలో మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు పూలు నేను కలెక్ట్ చేసుకొని అన్నీ చేసుకున్నాను అనమాట. నేను అలా పూజ చేసుకున్న తర్వాత అలా చూస్తూ ఉంటానని చెప్పాను కదండి. సో ఇలా దండ అవన్నీ తెచ్చుకొని అన్ని వీడియోస్ తీసుకున్నాను, నీట్గా కనిపిస్తుంది. అండ్ నాకు అలా అప్పుడప్పుడు ఆ వీడియోస్ కూడా నేను చూసుకుంటూ ఉంటానన్నమాట, మనసు ప్రశాంతంగా ఉంటుందని. చూసారు కదా, రకరకాల పూలు ఉంటే భలే అందంగా అనిపిస్తుంది. అమ్మవారు కూడా ఏదో ఆనందంగా ఉన్నారనిపిస్తుంది అనమాట నాకు. నేను పూజలోనే ప్రశాంతత వెతుక్కుంటానండి. అలా మాటలు చెప్పుకుంటూ అలా నాకు కూర్చోలేను. నేను ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడి అట్లా టైం వేస్ట్ లాగా అనిపిస్తుంది నాకు. సో చాలామంది పూజ చేస్తేనే దైవభక్తి ఉన్నట్ట, మానవ సేవే మాధవ సేవ అనే డైలాగులు కొడతారు, అది వాళ్ళ ఇష్టము. బట్ నాకు ఇక్కడే ఇలా ఉండటమే ఇష్టం అనమాట. ఇలా పూజ చేసుకుంటూ, ఎందుకు అంటే మనం పర్టికులర్గా వెళ్ళి ఏమి సేవ అలాంటివి చేయలేము, అవసరమైనప్పుడే చేయగలం. కాబట్టి నాకు దేవుడు ఇంట్లోనే ఉన్నారు, నాకు ఇంట్లోనే చేసుకుంటాను, నా మైండ్ బాగుంటుందని నేను ఇంట్లో పూజలు చేసుకుంటూ ఉంటాను. చేయలేని వాళ్ళు కొంతమంది అయితే ఇలాగే మాట్లాడతారు, ఎందుకంటే వాళ్ళకి చేతకాని పని కాబట్టి, చేసే వాళ్ళకి వంకలు పెట్టాలని కాబట్టి ఇలాంటి డైలాగులు వేస్తారు. అండ్ then వాళ్ళకి క్రెడిట్ ఎక్కడ వస్తుందా అనేది కూడా వాళ్ళు మనసులో పెట్టుకొని క్రెడిట్ రానికుండా కూడా మనసులో ఉండాలి. కానీ ఈ పూజలు ఇలాంటి చేయాల్సిన అవసరం లేదు అనేది డైలాగ్ సింపుల్గా చెప్పేస్తారు. ఆ పూజ చేసేయటానికి ఎంత టైం పట్టాలి, ఎంత శ్రద్ధగా చేయాలనేది మాత్రం వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరనమాట. ఎందుకంటే వాళ్ళకి రాదు కాబట్టి. రాని పనిని ఎప్పుడైనా నోటితో గెలుస్తారు ఎవరైనా సరే. ఎందుకంటే వాదించడం ఇష్టం ఉండదు కదా, వాదించకుండా ఇలాంటి డైలాగ్స్ వాడేసి ఎదుటోళ్ళని క్వశ్చన్ మార్క్లో పెడతారనమాట. సో వాళ్ళ తెలివితేటలకు నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది, ఎలా అనేస్తారు అంత సింపుల్గా. వాళ్ళకన్నా ఎదుటి వాళ్ళు పని చేసి గొప్ప పని చేసినా కూడా దాన్ని వంక పెట్టడానికి, ఎక్కడ వాళ్ళ క్రెడిట్ రాకుండా ఉండటానికి కూడా, వీళ్ళ తప్పు కనపడకుండా ఉండటానికి కూడా ఇలాంటి సింపుల్ డైలాగులు వేసేస్తారు కొంతమంది మాత్రమేనండి నేను చెప్తుంది. మానవ సేవే మాధవ సేవ అని డైలాగ్ చెప్తారు కదా జనరల్గా, వాళ్ళు నిజంగానే రోజు వెళ్ళి సేవ చేస్తారా అండి జనాలకి? ఏమీ చేయరు, జస్ట్ ఇంట్లో కూర్చొని టీవీ సీరియల్స్ చూస్తూ లేదా పిచ్చాపాటి కబుర్లు చెప్తూ ఉంటారు. అలాంటివి మేము వాదించలేం కాబట్టి మేము దేవుడి దగ్గరే కూర్చొని చెప్పుకుంటాం అనమాట, లేదా పూజ చేసుకుంటాము. నాకు ఎవరైనా దేవుడి మీద ఇలా జోక్స్ వేసి దేవుడికి కూడా క్రెడిట్ రానికుండా చేసేవాళ్ళంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. సో ఈ వ్లాగ్ అయితే నేను 2 డేస్ చేసిన వ్లాగ్ అనమాట, శుక్రవారంది అండ్ శనివారంది కూడా. శనివారం వ్రతం చెప్పాను కదండి, ఇది 6th Saturday అనమాట. సో ఈరోజు కూడా నేను చాలా కూల్గా ప్రశాంతంగా చేసుకున్నానండి. స్వామివారికి అన్ని రకరకాలుగా చేసుకొని పూలు పెట్టుకొని డెకరేట్ చేసుకున్నాను. అలా చూస్తూ ఉన్నాను కొంతసేపు. అండ్ చాలా టైం పడుతుంది శనివారం వ్రతానికి చేయటానికి కూడా, ఓపిక ఉండాలి. చెప్పాను కదా, నాకు ఆల్మోస్ట్ రోజు 5:45కి లేచిన దాన్ని ఆల్మోస్ట్ నాకు 12:30 అయిపోతుంది అన్ని పూజ అన్నీ చదువుకొని అన్నీ చేసే టైంకి. అండ్ శనివారం వ్రతం కూడా నాకు చాలా వరకు నేను చాలా ఫాస్ట్గా చదివేస్తాను, తెలుగు నాకు చాలా బాగా వచ్చు అనమాట. అష్టోత్తరాలు అన్నీ ఏదైనా సరే నేను నాకు కంఠస్థమే ఆల్మోస్ట్, బట్ చూసి మా తప్పులు పోకుండా ఉండటం కోసం చూసి చదువుతాను. ఈ వ్రతాలు ఇవన్నీ పెట్టుకున్నప్పుడు మాత్రం చాలా అలసిపోతామండి, చాలా టైం పడుతుంది నాకు. సో ఇలా నేను ఫ్రైడే అండ్ సాటర్డే వ్లాగ్స్ రెండూ తీసి నేను మీకు వీడియో పెడుతున్నాను. ఎవరన్నా మీకన్నా ఒక మంచి పని చేసినా, మీకు చేతకాని పని చేసినా కూడా అప్రిషియేట్ చేయటం అనేది నేర్చుకోవాలండి. అది అంటే మనిషిని తగ్గట్టు అనుకోవచ్చేమో, కానీ అప్రిషియేట్ చేయటంలో తప్పేం లేదు కదా, అది ఒక ఎంకరేజ్మెంట్ లాగే. అలా డిసప్పాయింట్ చేయటం వల్ల మీకు లేనిపోని పాపాలు తప్పితే ఏమీ ఉండదు. ఇదేం పాపం అనుకోవచ్చేమో, కర్మ నెవర్ ఫెయిల్స్. అది ఎప్పటికైనా మన పిల్లలకి తగలటమో ఏదో ఒకటి జరుగుతుంది. సో ప్రతిదీ ఒక ఏజ్కి వచ్చినప్పుడు ఆలోచించి మాట్లాడటం అనేది నేర్చుకోవాలి మనమే. చిన్న చిన్న మిస్టేక్స్ నుంచి మనం నేర్చుకోవాలి. నాకు ఇలా దేవుడి విషయాల్లో మాత్రం ఎవరైనా పూజలు చేసే వాళ్ళకి మాత్రం ఇలా వంకలు పెడుతూ డైలాగులు చెప్తే మాత్రం నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేనండి. అది ఒక దేవుడు మరి చూస్తూ ఉంటారు ఖచ్చితంగా. దేవుణ్ణి చేసే వాళ్ళని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారంటే ఎలాంటి మనస్తత్వంలో ఉన్నారో మీరే ఆలోచించవచ్చు.
అంటే దేవుడికి చేసే పూజని కూడా వాళ్ళు క్రెడిట్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అంటే వాళ్ళు ఎదుటి వాళ్ళ గొప్పని ఒప్పుకోరనమాట. వాళ్ళు చేసిన పనిని వాళ్ళు ఎలాగో పని చేయరు కదా, పూజ చేయరు కదా, ఎక్కడ బ్యాడ్ నేమ్ వస్తుందో, ఎక్కడ వీళ్ళకి వంక పెడతారని ముందే మనకు ముందు కాళ్ళకి బంధం అంటారు కదా. సో అలాంటి పవర్ఫుల్ డైలాగులు వేసి మనల్ని నోరు మూయిస్తారనమాట. సో నాకు అలాంటి వాళ్ళతో డిస్కస్ చేయటం కూడా నాకు ఇష్టం ఉండదు. సో అందుకే నేను అసలు డిస్కసే చేయను. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయినా సరే ఒకటి రెండు సార్లు చూస్తాను, అయినా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అనుకోండి, అయినా పవర్ఫుల్ డైలాగులు కొడుతున్నారు అని ఇంకోసారి సెటైర్ వేస్తాను.
అలాంటి వాళ్ళతో మాట్లాడి మన మైండ్ సెట్ని పాడు చేసుకోవటం కన్నా ఆన్సర్ ఇవ్వకుండా హ్యాపీ కూర్చోవటం నయం.
అయినా వాళ్ళు తగ్గకపోతే మాత్రం నేను అలాంటి వాళ్ళతో అస్సలు మాట్లాడను.
అంటే ఇంకోటి అంటారు ఆరగెంట్ అని, అంతే. అమ్మాయి ఎవరితో
నా మైండ్ సెట్ ఎవరితో మాట్లాడదు, పొగరబోతు అలాంటి డైలాగ్స్ అంటారు, అవి ఏమీ పట్టించుకోకర్లేదు. అంటే అన్నారు అనుకోండి అంతే. నేనైతే అలాంటి వాళ్ళ దగ్గర కూడా కూర్చోబెట్టను, ఇంట్లోకి కూడా రానివ్వను అనమాట. ఏ నెగిటివ్ మైండ్, నెగిటివ్ పీపుల్ మన మీద కుళ్ళి జలస్ పడతా ఉంటారో అలాంటి వాళ్ళని నేను నిర్మోహమాటంగా ఇంట్లో కూడా పిలవను. నేను రండి అనేది కూడా నేను చేయను. ఎందుకు అంటే నేను మ్యాక్సిమం పెద్దవాళ్ళు పాత రోజుల్లో ఎలాంటివి చెప్పారో అవే నేను ఫాలో అవుతాను ఆల్మోస్ట్. ఎవరైతే ఈర్ష్య పడుతూ ఉంటారో ఒక నెగిటివ్ మైండ్తో ఉండే వాళ్ళని మీరు క్షమించాల్సిన అవసరం లేదంటారు, వాళ్ళకి మీరు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదనే చెప్పారు. సో అందుకని నేను అలాంటి వాళ్ళు చెడు ప్రవర్తన ఉండే వాళ్ళని నేను నిర్మోహమాటంగా నేను అసలు మాట్లాడను. జనాల కోసం అయితే అస్సలు మాట్లాడను నేను. ఏదో వాళ్ళు ఏదన్నా అనుకుంటారేమో, నన్ను ఏదన్నా అనుకుంటారేమో, అమ్మాయితో మాట్లాడట్లేదు, అతనితో మాట్లాడట్లేదు, అలాంటి నేను అసలు అలాంటి కేర్ కూడా చేయను. ఎందుకు అంటే తప్పు చేసిన వాళ్ళకి తప్పు తెలియాలి. సో అలాంటి వాళ్ళతో నేను మాట్లాడను, వాళ్ళకి తెలియాలి కాబట్టి. తెలిసినా తెలియకపోయినా నా ప్రవర్తన నేను మార్చుకోను. తప్పు మైండ్ సెట్ ఉండేవాళ్ళు, తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళని నా దరిదాపుల్లో కూడా రానివ్వనండి నేను. సో ఇదేనండి ఈరోజు వ్లాగ్, మీకు నచ్చింది అనుకుంటున్నాను.